నంద్యాల జిల్లా బిజెపి నాయకుల ఆధ్వర్యంలో బుడ్డా శ్రీకాంత్ పుట్టినరోజు వేడుకలు. డోన్ పట్టణంలో బిజెపి నాయకుల ఆధ్వర్యంలో రాయలసీమ నల్లమల టైగర్ బుడ్డా శ్రీకాంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పట్టణంలో రాజా థియేటర్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి బుడ్డా శ్రీకాంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా బిజెపి నాయకులు కేక్ కటింగ్ చేసిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బిజెపి నాయకులు ఆర్మీ రామయ్య, మహారాజ్, భరణి రమేష్, వీరనారాయణ ఆచారి, అరబోలు నాగరాజు, వీరేష్, అశోక్, వెంకటేశ్వర్లు, అవుకు, టైలర్ నాగార్జున, మధు, ఉమాజీ పాల్గొన్నారు.
Happy birthday to you.
Nallamala tiger.
Srikanth Reddy అన్న.
Nallamala tiger.
Budda Srikanth Reddy.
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 Nallamala tiger.
Budda Srikanth Reddy. జై బుడ్డా.
బుడ్డా శ్రీకాంత్ రెడ్డి గారికి అని ఒకరు జన్మదిన శుభాకాంక్షలు మిగతా అందరూ. బుడ్డా శ్రీకాంత్ రెడ్డి గారికి బుడ్డా శ్రీకాంత్ రెడ్డి గారికి బుడ్డా శ్రీకాంత్ రెడ్డి గారికి
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు. జై బుడ్డా. జై బుడ్డా. జై బుడ్డా.
జై బుడ్డా.
బుడ్డ అంటే బుడ్డ ఆడు ఆజాన్ బాబు మంచి, ఆడు ఆజాన్ బాబు మంచి.
వీళ్ళ బుడ్డ వాసిపోతుందేమో.
కాదు, మధు తిన్నాడానికి మాట లప లప పొడుసు వస్తాడు, పొడుసు వస్తాడు ఆ మనిషి.
నాన్న అందాడే పెట్టుకోండి, అంటే కట్ చేసినా పట్టుకోండి. ఇక్కడ చూడండి అన్న, అంతా చూడండి. రేపు చూద్దాము.
Okay, right.
ఈ మూలాలు.